అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏకాదశి, అందులో ఆషాఢమాస ఏకాదశి. ఈ ఏకాదశి రోజున Venkateswaraswami చరిత్ర విన్నా లేదా వెంకటేశ్వర మహత్యం విన్నా చదివినా ఎంతో పుణ్యం. అంతేకాకుండా కోరిన కోరికలు తీర్చే ఆ శ్రీనివాసుని చరిత్ర విందామా? పదవ శతాబ్దంలో శ్రీరంగంలో యమునాచార్యులు అనే పండితులు నివసిస్తూ ఉండేవారు. ఈయన నిత్యం శ్రీరంగనాథుని సేవించడం, తన శిష్యులకు విద్యతో పాటు శ్రీ వైష్ణవ గురువులు వారి గొప్పతనాన్ని గురించి తెలియచేస్తూ ఉండేవారు. ఆయన ఒకరోజు నమ్మాళ్వార్ గురించి తెలిపి, నమ్మాళ్వార్ పుష్పమండపం పుష్పమండపంలో వెంకటేశ్వరుని అభిషేక జలాలను పూలమాలలు సమర్పించడం మహాభాగ్యం. అక్కడ చలిలో కీటకాలతో ఆ పని చేయాలని ఉన్నా చాలా కష్టంగా ఉంటుంది అని చెప్తారు. కానీ ఆ భాగ్యం నా జీవితంలో చాలా తక్కువగా ఉంది, అందుకే ఆయనకు ఆ సేవ చేసే అవకాశం ఎక్కువగా రాలేదు. మీలో ఎవరికైనా Tirumala వెళ్ళి స్వామి సేవ తరించాలని ఉంటే చెప్పండి అంటారు. ఎవ్వరూ జవాబు చెప్పలేకుండా ఉన్నారు. అప్పుడు శ్రీశైల పూర్ణుడు అనే శిష్యులు తమ గురువుగారితో, నేను చేస్తాను, గురువుగారి ఆశీస్సులతో Tirumala చేరతారు. Tirumala నంబి ప్రతి నిత్యం పాపనాశం తీర్థం నుంచి నీరు తెచ్చి Tirumala లో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండేవారు. పాపనాశం Tirumala కు పది మైళ్ళ దూరంలో ఉంది. Tirumala Tirumala నంబి తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా లేచి ముందే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసేసి పాపనాశ తీర్థం చేరుకొని కడవ నిండుగా నీరు తీసుకొని Tirumala కు వచ్చేవాడు. ఉదయ సంధ్య ఉదయ సంధ్య సమయంలో స్వామివారికి అభిషేక పూజ నిర్వహించేవారు. ఆ రోజుల్లో వీధుల్లో కూడా దీపాలు ఉండేవి కాదు. వెన్నెలు కూడా రాని రోజుల్లో ఆయన శ్రమపడి అంత దూరం నడిచి నీళ్లు తీసుకుని వచ్చేవారు. Tirumala లో బయలుదేరింది మొదలు తిరిగి Tirumala వచ్చే వరకు స్వామిని ధ్యానిస్తూనే ఉండేవారు. ఆ కి ఆ అరణ్యంలో స్వామి నామమయ వెలుగులో ముందుకు సాగత సాగుతూ వచ్చాడు ఆయన ప్రయాణం. తన భక్తుడు ఇంత శ్రమపడటం స్వామి చూడగలడా? చూడలేక ఒకరోజు Tirumala నంబి పాపనాశ తీర్థం నుంచి నీళ్లు తీసుకుని Tirumala కు బయలుదేరే మార్గం మధ్యంలో ఉండగా Venkateswaraswami ఓ యువకుడు ఆయన బోయవానిలాగా మారి విల్లు చేతిలో పట్టుకొని Tirumala నంబి ఎదుర్కో వచ్చాడు. తాత, నాకు చాలా దాహంగా ఉంది, కాసన్ని నీళ్లు తా పంపితే పోస్తే తాగుతాను అంటాడు. నాయనా, ఇవి ఆ వెంకటేశ్వరుని అభిషేకం చేయాలని తీసుకుని వెళ్తున్నాను. ఇవి నీకు ఇస్తే మరలా తేవటానికి సమయం లేదు, అసలే ఆలస్యమైంది, నన్ను వెళ్ళనీ నాయనా.
అని వెంకటేశ్వరుని స్తుతిస్తూ వడివడిగా వెళ్తూ ఉంటాడు. అయినా ఆ బాలుడు మొండిగా వెంటబడుతూనే ఉండేసరికి కోపంగా అదిలించాడు. ఆ బాలుడు Tirumala నంబి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాణంతో గురి చూసి ఆ కడవకేసి కొట్టాడు. దాంతో నీళ్లు దారగా పడుతుంది. ఆ పిల్లవాడు తాగుతూ ఉన్నాడు. భగవన్నామ జపం చేస్తూ వెళుతూ ఉన్న నంబి కడవ తేలికగా ఉండేసరికి వెనక్కి తిరిగి చూశాడు. ఆ బోయ యువకుడు నీరు తాగుతుండటం చూసి, ఎంత పనిచేశారువరా, అసలే అభిషేక సమయం దాటిపోతుంది అని నేను వేగంగా వెళ్తూ ఉంటే ఇలా చేశావు. ఇవాళ స్వామికి మరలా వెళ్ళి నీళ్ళు నీళ్లు తేవటానికి సమయం కూడా లేదు. ఇలా జరిగిందేంటబ్బా? నా సేవలో ఏదైనా లోపం జరిగిందా స్వామి? ఇప్పుడు స్వామివారికి అభిషేకం ఆగిపోతుందేమో, ఏం చేయాలి అంటూ కళ్ళనీరు పెట్టుకున్నాడు ఆయన. ఏడుస్తూ ఉన్న నంబి వద్దకు వెళ్ళి ఆ బోయవాడు, ఎందుకు తాత ఇలా ఏడుస్తున్నావు? నేను నీళ్లు తాగినందుక? ప్రాణం పోయేటట్లు ఉంటే తాగాల్సి వచ్చింది అంటాడు. దాని గురించి కాదు బాబు, ఇవాళ స్వామికి నీరు లేక పూజ ఆగిపోతుందేమోనని ఏం చేయాలో తెలియక ఇలా అంటున్నాలే అంటాడు. తాత, ఇక్కడకు దగ్గరలో ఓ జలపాతం ఉంది, చూపుతానురా అనేసరికి ప్రాణం లేసొచ్చింది నంబికి. ఆ పక్కనే ఉన్న కోనలో ఒక జలపాతం ఉంది అంటూ పక్కనే ఉన్న కోన దగ్గరికి తీసుకువెళ్ళాడు ఆ బోయబాడు. అక్కడ జలాశయం కాదు కదా, నీటి తడి కూడా కనిపించలేదు. వెంటనే దగ్గరగా ఉన్న కొండ శిఖరాన్ని బాణంతో కొట్టాడు. అందులోంచి గంగ కిందకు దూకింది. తాత, అదిగో జలపాతం కొండపై నుండి దూకుతుంది అనగానే ఆశ్చర్యంగా అటుకేసి చూశాడు నంబి. అంతకు ముందు లేని జలపాతం, తాత జలపాతం చూశావా అన్న ఆ యువకుడు ఇంతలో ఎలా వచ్చింది అనే ఆశ్చర్యంతోనే ఇక నాకు ఈ జలంతోనే అభిషేకం కావాలి అన్న మాటలు వినపడగానే తల తిప్పి చూశాడు నంబి. ఆ యువకుడు కనిపించలేదు. అక్కడ గంగ ఆకాశంలోంచి వస్తూ ఉంది కాబట్టి దానినే ఆకాశగంగ తీర్థం అని పేరుగా పిలుస్తాము. ఆ నీటిని తీసుకొని Tirumala కు వెళ్ళినాడు నంబి. ఆయన గుడిలో అడుగు పెట్టగానే స్వామి ప్రధాన పూజారిని ఆవహించి, నేటి నుండి ఆకాశగంగ తీర్థంతోనే నా అభిషేకాన్ని ఉపయోగించండి అని చెప్తాడు. స్వామి, నా కష్టం చూడలేక ఇలా చేశావా? అయినా స్వామి నీళ్లు అడిగితే విసుక్కునేసానే, అయినా నా శ్రమ తగ్గించేందుకు ఇంత కష్టపడినావా స్వామి? ఎదురుగా ఉన్నంతసేపు నిన్ను గుర్తించలేకపోయాను అని ఎంతగానో బాధపడతాడు Tirumala నంబి. Tirumala నంబి స్వామివారికి తోమాల సేవ, తిరుమంజనం, మంత్రపుష్పం, ఆకాశగంగ తీర్థ కైంకర్యాలు, వేదపారాయణం చేసేవారు. అప్పటి నుండి సంవత్సరం ఆకాశగంగ తీర్థోత్సవం, తన్నీరు ముదోత్సవం అని కూడా అంటారు. అమృత జలోత్సవం పేరుతో ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి ముందు పదకొండు రోజులు, ఏకాదశి తర్వాత పద్నాలుగు రోజులు ఈ ఉత్సవాలు ఎంతగా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లోనే పెద్ద Tirumala నంబి తిరుమంజనం నిర్వహిస్తూ ఉంటారు. ఈయన మేనల్లుడే శ్రీ రామానుజుల వారు. మేనల్లుడికి ఓం నమో నారాయణ అనే అష్టాక్షరాన్ని మంత్రోపదేశం చేశాడు తిరుమల నంబి. పెద్ద తిరుమల నంబి ఆదేశానుసారం రామానుజుల వారు Tirumala లో మూడు రోజులు స్వామివారిని సేవించి అనంతరం తిరుపతి సమీపంలో కొంతకాలం నివసించారు. ఆ సమయంలో పెద్ద తిరుమల నంబి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రభాత కైంకర్యాలు నిర్వహించిన తరువాత అలిపిరికి దిగివచ్చి రామానుజుల వారికి ఒక్క సంవత్సరం రామాయణం బోధించినాడు. రామాయణ ముఖ్య అంశాలపై చెప్పిన అర్థం చెప్పకుండా పద్దెనిమిది పర్యాయాలు వివరించాడు. ఆ సమయంలో మధ్యాహ్నం కైంకర్యాలు చేయలేకపోతున్నా అని బాధపడుతున్న నంబి కొరకై తమ పాదముద్రలను ప్రసాదించి సేవించమని స్వామికి తెలియచేశారు. అన్నమయ్య కీర్తనలో తిరుమల నంబి గురించి చెప్పారు. అప్పుడు అలిపిరి మార్గం మనకు కనిపించే పాదముద్రలు కాలినడక మార్గం వచ్చే భక్తులకు హారతలు ఇచ్చి నడకను ప్రారంభించారు. గోవిందా గోవిందా అంటూ ప్రారంభిస్తాడు. ఈయన దక్షిణ మాడవీధిలో నివసించేవారు. ఆయన నివాసం ఉన్న దక్షిణ మాడవీధిలో ఆయన ఆలయ నిర్మాణం చేశారు. ఇప్పటికీ దక్షిణ మాడవీధిలో పెద్ద తిరుమల నంబి ఆలయం మొదటి వద్ద మొదటి హారతి తీసుకున్న తర్వాతే స్వామి నిత్య ఊరేగింపు మొదలవుతుంది. అలా తిరుమల నంబి భక్తికి మెచ్చి స్వామివారే సాక్షాత్ ఆయనకు దర్శన భాగ్యం కల్పించి ఆయనకు చిరస్థాయిగా నిలిచిపోయేలా వరం కూడా ఇచ్చారు. అలాగే Venkateswaraswami చరిత్రలో భాగంగా తొండమానుడు అంటే రంగదాసు గురించి తెలుసుకుందాం. శ్రీహరిని వంద సంవత్సరాలు అనన్య భక్తితో సేవించిన రంగదాసు మరణించాడు. తర్వాత సుదర్శనుడు అనే మహారాజు ఆకాశరాజు అంటే ఆకారాశ ఆకాశరాజుకు నాగకన్య వలన తొండమానుగా జన్మించాడు. సుధ సుధర్ముడు ఒకనాడు వేటకు వెళ్ళి కపిలతీర్థం వద్ద సేద తీరుతుండగా నాగకన్య అక్కడ విహరిస్తూ ఉంది. ఆమెను చూసి మనసుపడ్డాడు మహారాజు. తాను ఈ దేశ మహారాజునని, నీవు ఇష్టపడితే గాంధర్వ వివాహం చేసుకుంటానని చెప్తాడు. పాతాళలోకంలో లేని నాగరాజు తన తండ్రి తన చెప్పిన వివాహం సమ్మతించింది. వారు వివాహం చేసుకుంటారు. వారిద్దరూ అక్కడే దొండతీగలతో నింపిన ఆ పొదలలో ఆనందంగా కొంతకాలం గడిపారు. ఆమె గర్భం దాల్చింది. తర్వాత వాడికి అన్ని విద్యాబుద్ధ బిడ్డ పుట్టగానే అన్ని విద్యాబుద్ధులు నేర్పిన తర్వాత నీ దగ్గరకు పంపుతాను అని సెలవు తీసుకుని తండ్రి వద్దకు వెళ్ళిపోయింది ఆమె. ఆ బిడ్డకు అన్ని విద్యాబుద్ధులు నేర్పి యుక్త వయసుడైన తర్వాత తండ్రి దగ్గరకు పంపింది. తండ్రిని కలిసేందుకు ముందు తాము నివసించిన కపిలతీర్థం పొదరిల్లు వెళ్ళి ఆ దొండతీగలతో శరీరాన్ని చుట్టుకొని వెళ్ళమంది. దొండతీగలతో చుట్టుకొని ఉన్న ఆ యువకుడిని చూడగానే చక్రవర్తి కొడుకును గుర్తించి కౌగిలించుకొని ఆనందంతో అంతఃపురానికి తీసుకుని వెళ్ళారు.
దొండతీగలతో కనిపించినందుకు అతని దొండమానుడు అని పేరు పెట్టాడు. అది తొండమానుగా రూపొంద రూప రూపొందం చెందింది. తొండమానుడు పాండ్యరాజు పుత్రిక పద్మను వివాహం చేసుకున్నాడు. సంతానం లేని ఆకాశరాజు యజ్ఞం చేసేందుకు నేలను చదునుగా చేస్తున్నప్పుడు పద్మావతి లభించింది. తర్వాత ఆయనకు వసుదాసుడు అనే కుమారుడు కూడా జన్మిస్తాడు. ఒకరోజు తొండమానుడు తండ్రి అనుమతితోనే వేటకు వెళ్తాడు. అడవిలో ఒక మదపుటేనుగు చూసి దానిని వెంబడించిందెను. ఆ ప్రయత్నంలో సువర్ణముఖి నది దాటి చాలా దూరం వెళ్ళారు. అది కనిపించలేదు. తిరిగి వచ్చేటప్పటికీ అచ్చట రేణుకామాతను దర్శించుకున్నారు. అలా వస్తున్న నేపథ్యంలో ఐదు రంగులతో చిలక కనిపించేసరికి దాని వెంటపడ్డారు. అది వెంకటాద్రి వరకు వచ్చి మాయమైపోయింది. అక్కడ ఉన్న తోటమాలిని చిలుక గురించి అడిగితే అది శేషాచల ప్రాంతంలో ఉంటుంది అని, దానిని ఎవరూ పట్టించుకోలే పట్టుకోలేరని చెప్పి వరాహస్వామి దర్శనం చేసుకునేందుకు వెళ్తున్నానని వెళ్తాడు. అతని వెంట స్వామిని దర్శించాలని తొండమానుడు కూడా వెళ్తాడు. తొండమానుడు రేణుకాదేవిని పూజించగా నీకు త్వరలో రాజ్యం ఏర్పడుతుంది, నీకు ఆ విష్ణుదేవుని అనుగ్రహం లభిస్తుంది అని వరం ఇస్తుంది. ఆకాశరాజు చనిపోయిన తరువాత రాజ్యం కోసం అతని కుమారుడు వసుదాసుడు తమ్ముడు తొండమానుడు యుద్ధం చేసుకుంటూ ఉంటే srinivasudu తన వసుదాసుడు వైపు నిలబడ్డాడు. స్వామిని సాయం అడిగిన తొండమానుడికి చక్రం ఆయుధాలుగా ఇస్తాడు. తొండమాను ఆ చక్రం శ్రీవారిపై పంపేసరికి srinivasudu మూర్ఛపోతాడు. పద్మావతి తనకు ఇద్దరూ ముఖ్యమే, రాజ్యం ఇద్దరికీ పంచమని స్వామిని కోరతాడు. స్వామి అలాగే చేసి నారాయణవనం వసుదాసుడికి, కాళహస్తి వేర్పేడు దగ్గరలో రాజ్యాన్ని తొండమానుకు ఇస్తాడు. దాని రాజధాని నగరం తొండమానుడు తొండమనాడు అని తొండమానుడు పేరు కలిసేలా పెడతారన్నమాట. కొంతకాలం తర్వాత స్వామి తొండమానుకు ఆనంద నిలయం నిర్మాణం చేయమని కోరతాడు. తొండమానుడుకు ఆలయం తానే నిర్మాణం చేశాడు కదా. స్వామి శిలగా మారిన తర్వాత పూజలు తానే చేసేవాడు. స్వామి తనతో మాట్లాడుతూ ఉండేవాడు. అందుకే తొండమానుడు గర్వం ఎక్కువైపోయింది. నా ఆనంద నిలయంలో నేను మాత్రమే స్వామిని బంగారు పూలు తులసీదళాలతో పూజిస్తున్నాను అనే గర్వం కలిగింది తొండమానుడుకు. స్వామి శిలగా మారిన తర్వాత తొండమానుడు ఆలయంలో బంగారు పుష్పాలతో పూజ చేసేవాడు. కొంతకాలం గడిచింది. తొండమానుడుకు వయసు మీద పడి రోజూ Tirumala కు రావడం ఇబ్బంది పడుతున్నాడు. ఇది గమనించిన స్వామి తనే తన దేవరులతో వచ్చి తొండమాను ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళతో కూర్చొని ఉన్నట్లే శిలగా మారిపోయాడు. ఇలా కూర్చొని ఉన్న శ్రీవారి విగ్రహం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది.
ఇక్కడ కూడా ఆనంద నిలయం నమూలన ఆలయంగా కట్టించి స్వామివారిని పూజిస్తూ ఉన్నారు. తొండమాను నేనే బంగారు పుష్పాలతో పూజ చేస్తున్న గొప్ప భక్తుడిని అని గర్వతో గర్వంతో గర్విస్తూ ఉండేవాడు. ఒకరోజు స్వామి పాదాలపై మట్టిపూలు కనిపించేసరికి ఆ రాత్రి స్వామి తొండమానుడికి కలలో కనిపించి, కుర్వ గ్రామంలో నివసించే భీముడు అనే నా భక్తుని భక్తి మెచ్చి మట్టిపూలు పూజ స్వీకరించాను అని చెప్తాడు. తొండమానుడు భీముడి ఇంట్లోకి అడుగు పెడుతున్నప్పుడు ఆ ఇంటి ద్వారం కిరీట కిరీటానికి తగిలి అది కింద పడిపోయింది. నా భక్తునికి నీవు రాజువైనా సరే శిరస్సు వంచాల్సిందే అని తప్పక స్వామి చెప్తాడు. రాజు భీముని కలిసి నువ్వు స్వామిని ఎలా పూజిస్తున్నావు అని అడుగుతాడు. నా పూజ గురించి మీకెవరు చెప్పారు అని భీముడు అడగగా, రాత్రి స్వప్నంలో స్వామియే చెప్పాడు అంటాడు. భీమునికి స్వామి గతంలో నీ పూజ సంగతి తొండమానుడుకు ఎప్పుడో తెలుస్తుంది, అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పిన విషయం గుర్తొస్తుంది. ఇంతలో స్వామి అక్కడికి వచ్చి ఆకలిగా ఉంది అనగానే తొండమానుడు త్వరగా రండి, మధుర పదార్థాలు తిందాము అంటాడు. భీము, నీవు ఆ దేవుడి ముందు పెట్టిన పెరుగన్నం ఇలా తీసుకురా అంటాడు స్వామి. కొత్త కుండలో పెట్టిన అన్నం స్వామి అందిస్తు స్వామికి అందిస్తుంది భీముని భార్య. స్వామి తృప్తిగా తిని, భీము, నీ భక్తి నన్ను చాలా ఆనందం కలిగించింది. ఈనాటి నుంచి కులశేఖర్ గడప దాటి కొత్త కుండలో పెరుగన్నం మాత్రమే నా గర్భగుడిలోకి వస్తుంది అని వరమిస్తాడు. అది ఆనాటి నుంచి అమలు అవుతూనే ఉంది. స్వామి భీముని దంపతులకు సశరీరంగా మోక్షం ఇచ్చారు. ఇంకా భక్తి శ్రద్ధలతో తొండమాను స్వామిని సేవించి మోక్షం పొందారు. చూసారా అండి, స్వామిని భక్తి ప్రదంగా కానీ ఆర్భాటాలు అవసరం లేదు, భక్తే ముఖ్యం. ఎక్కడైతే భక్తి ఉంటుందో ఆయనకి ధనిక పేద అనే తేడా అనేది ఉండకుండా వాళ్ళ మధ్య వాళ్ళ భక్తిలోనే ఉంటాడని ఈ కథ ద్వారా మీకు అర్థమైంది కదా. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం ఈ ఏకాదశి రోజు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. విన్నవారందరికీ ఆ స్వామి అనుగ్రహంతో పాటు సకల సౌభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.